పిండితో పిల్లలు ఇంటి నుంచి వచ్చేసరికల్లా స్నాక్స్ ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ యాడ్ చేసుకోండి. చిల్లీ ఇష్టం ఉంటే వేసుకోండి, పిల్లలకు కాబట్టి నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. దీంట్లో బైండింగ్ కోసం కొంచెం మైదా పిండి అయితే యాడ్ చేస్తాను. మైదా పిండి కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకోండి. మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత ఆయిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో చిన్న చిన్నగా వేసుకొని వదిలేసుకోండి. సో ఇవన్నీ ఈ విధంగా వేయగానే కాకుండా కొంతసేపు అయ్యాక ఈ విధంగా తిప్పేసుకోండి. ఇడ్లీ పిండితో సూపర్ స్నాక్స్ టేస్టీగా ఉంటుంది. No baking powder, baking soda ఏమీ వేయక్కర్లేదు. హ్యాపీగా మనకు పొంగిద్ది. ఎందుకంటే పిండి మనం కొంతసేపు బయట పెట్టుంటాం కాబట్టి, ఇడ్లీ పిండి పులిసిద్ది కాబట్టి ఇంకేం వేసే పని లేకుండా ఈ విధంగా స్కూల్ నుంచి రాగానే పిల్లలకి స్నాక్స్ అనేది చేసేయండి. దీంట్లో కాంబినేషన్గా చట్నీ, పల్లి చట్నీ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. పొడి అవగానే కలర్లోకి తీసేయండి. పైన సాఫ్ట్, పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా అవుతాయి. ఈ విధంగా.